హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు, ములక్కాడ, కోడిగుడ్డు ఇగురండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. రొయ్యలంటే మా బాబుకి చాలా చాలా ఇష్టమని నేను ట్రై చేశానండి. యాక్చువల్గా ఏంటంటే మా ఇంట్లో రొయ్యలు ఎవరు తినరండి. మా బాబు ఒక ఫంక్షన్లో తిని మమ్మీ నాకు రొయ్యలు వండమని ఒకసారి అడిగాడండి. సరే మా ఇంటి దగ్గరికి వచ్చినాయండి రొయ్యలు, ఒక ఆయన తీసుకొచ్చి అమ్మారు. సరే పిల్లల కోసం ఇష్టంగా తింటే ఏదైనా మనం వాళ్ళు ఇష్టంగా తింటే మనకి హ్యాపీయే కదా అని చెప్పేసి నేను మా బాబు కోసం తీసుకున్నానండి. నేను కూడా కొంచెం తింటానండి, ఎక్కువైతే తిన్ను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదిరిందండి. ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ములక్కాడ కానీ కోడిగుడ్డు కానీ పచ్చి రొయ్యలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మా సైడ్ అయితే ఇలాగే వేసుకుని వండుకుంటారు. మా అమ్మగారు అయితే చాలా చాలా బాగా వండేవారండి కూర. అందుకని చెప్పేసి వాళ్ళైతే చేసి ఇవ్వలేదండి, నేనే చేసుకున్నాను. యాక్చువల్గా చేసుకోవడానికి నాకు గంటన్నర టైం పట్టిందండి. నాకు ఎలా చేసుకోవాలో నాకు రాదు. ఎలా చేయాలని ఒక అక్కని అడిగితే అక్క ఒకటి చూపించి చెప్పిందండి, ఎలా తీయాలని చెప్పేసి. అందుకని చెప్పేసి నేను నరాలు అవి కూడా తీయాలని చెప్పారండి. దాని ద్వారా నేను అక్క చెప్పిన ద్వారా నేను తీసానండి. ఇలా చేయడానికి అయితే నాకు టైము తక్కువే పట్టింది, కానీ క్లీన్ చేయడానికి ఎక్కువ టైం పట్టిందండి. ప్రాసెస్ చూసేద్దామండి. చిన్న అల్లం ముక్కను, 4 వెల్లుల్లి రేకులను, ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, అది కూడా కొంచెం వేసుకోండి. జీలకర్ర అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. జీలకర్ర కూడా వేసుకుని కొంచెం కచ్చా పచ్చగా దంచుకోండి. మెత్తగా అవసరం లేదండి. అప్పుడప్పుడు మనం రోట్లో దంచుకున్న కూరలు కూడా చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. 4 ఉల్లిపాయలు తీసుకుని అవి కూడా కట్ చేసుకోండి. ఏంటంటే నేను కట్ చేసేది కూడా ఈసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నానండి. నేను బయట పెట్టుకున్నానండి పొయ్య, యూట్యూబ్ కోసమే నేను తీసుకున్నానండి. అప్పుడప్పుడు వంటలు కాకుండా రెగ్యులర్గా ఇంకా వంటలు చేద్దామని చెప్పేసి నేను గ్యాస్ పొయ్యి తీసుకున్నాను. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ నిన్న బుధవారం చేశానండి, మధ్యాహ్నం అయిపోయిందండి. నేను కడిగి కూర వండి అవన్నీ చేసేసరికి నాకు 3 అయిందండి. నాకు రొయ్యలు చేయడం నాకు రాదు, అందుకని చెప్పేసి ప్రాసెస్ చూసి అవన్నీ చేయడానికి నాకు లేట్ అయింది. కర్రీ అనేది మా అమ్మగారు వండేవారండి. నేను మా అమ్మగారు వండినప్పుడు నేను చూసేదాన్ని, తినేదాన్ని కాదు కానీ చూసేదాన్ని అండి. మా అమ్మగారు ఎలా అయితే వండుతారో అంత అంత బాగా రాకపోయినా కూడా ట్రై చేశానండి. కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మా ఇంటి దగ్గర అయితే రొయ్యలు అయితే 100 రూపాయలకి, 50 రూపాయలకి కూడా ఇస్తారండి. ఇది పల్లెటూరే కాబట్టి రొయ్యలు అనేది చాలా చాలా బాగా ఇచ్చారు. నేను ఒక 100 రూపాయలు తీసుకున్నానండి. 100 రూపాయలకి మీకు వీడియోలో చూపిస్తాను, చాలా ఎక్కువ ఇచ్చారండి. మామూలుగా అయితే సిటీలో అనేసరికి అంత 100 రూపాయలకి అనేసరికి అన్ని రొయ్యలు ఇవ్వరు. తర్వాత కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కట్ చేసుకుని ఒకసారి కట్ చేసేసుకుని పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. ములక్కాడ నేను అప్పటికప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చానండి. బాబు ములక్కాయ కూడా తింటాడు. అందుకని చెప్పేసి ఇవన్నీ వేసి కర్రీ చేస్తే టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను మా ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుందండి చెట్టు, ఒక తెలిసిన వాళ్ళది. అక్కడికి వెళ్ళి నేను తీసుకొచ్చాను ములక్కాయ. అప్పటికప్పుడు కోసిన ములక్కాయ కానీ అప్పటికప్పుడు కోసిన జాంకాయ కానీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను. ములక్కాయ అనేది నేను రెగ్యులర్గా చెట్టుకి కోసిన తర్వాతే తెలిసిన వాళ్ళది చెట్టు ఉందండి, అప్పటికప్పుడే కోసి వండుతాను. కానీ జాంకాయలు అనేది మనకి రేర్గా దొరుకుతాయి కాబట్టి ఒకసారి చెట్టు నుంచి కోసి జాంకాయ అనేది ఒకసారి తినండి, ఒకసారి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవన్నీ కోసుకుని మనం ఒక ప్లేట్లో పెట్టుకుంటే మనకు కూడా లోపలికి బయటికి వెళ్ళడానికి నాకు ఈజీగా ఉంటుంది. ఇలా పద్దాకా తిరిగే పని ఉండదు కదా అని ఇలా కోసేసి మొత్తం పక్కన పెట్టేసుకున్నానండి. రొయ్యలు అనేది ఫస్ట్ మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని వండుకుంటే కూర అనేది చాలా బాగుంటుంది. ఇందులో నుంచి వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఆయిల్ పైకి వచ్చే వరకు మనం మగ్గించుకోవాలండి. ఎలా అయితే కూర అనేది చాలా చాలా బాగుంటుంది. మా అమ్మగారు అయితే ఇలానే వండేవాళ్ళు. తర్వాత కోడిగుడ్లు కూడా నేను ముందే ఉడకబెట్టేసి లోపల 2 కోడిగుడ్లు నేను పక్కన పెట్టుకున్నానండి. అవి కూడా ఇందులోనే ఈ ప్యాన్లోనే వేపుతానండి. చూశారు కదా, 100 రూపాయలకి అనేసరికి రొయ్యలు అనేది చాలా చాలా ఎక్కువ ఇచ్చారు. మీ సైడు 100 రూపాయలకి ఇన్ని రొయ్యలు వస్తాయో లేదో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చాలామంది చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. చూసేవాళ్ళు ఒక 10 మంది అయినా ఐదుగురైనా ప్లీజ్ మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. చూసేవాళ్ళు కొంచెం లైక్ చేయండి. ఇవన్నీ మామూలుగా మనకి చూసారు కదా, కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు వేపేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే నేను ముందే గుడ్లు వలుచుకుని తీసుకున్నానండి. ఇవి కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదేంటంటే వేరుశనగ నూనె అండి. కొంచెం అంటే ఎక్కువ ఘాటుగా ఎక్కువ గొట్రొచ్చేస్తుంది అండి. అంటే పైకి ఎక్కువ మంట హీట్గా అన్నట్టు అనిపిస్తుంది. యాక్చువల్గా నేను సిమ్లో పెట్టే చేయించాను. పల్లీలు అనేసరికి ఎక్కువ పైకి నూనె హీట్ అయినట్టు అనిపిస్తుందండి. అప్పుడప్పుడు నేను పల్లీ నూనె, తర్వాత సన్ఫ్లవరు అంటే నేను వారానికి నెలకొకటి మారుస్తానండి. సారీ, నెలకొకటి నేను మార్చుకుంటూ ఉంటాను. అన్ని ఆయిళ్ళు నేను వాడుతూ ఉంటానండి. రెగ్యులర్ మామూలుగా ఒకే ఆయిల్ కాకుండా కొంచెం మంచి చూసి నేను గానుగ దగ్గర నుంచి తీసుకుని వాడతానండి. చూసారు కదా, 4 ఉల్లిపాయలు కట్ చేసుకుని అందులోనే వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరకాయలు అందులోనే వేయించుకున్నానండి. తర్వాత ఒక టమాటా, చిన్న మీడియం సైజు టమాటా కూడా అందులోనే వేయించి కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గించుకుంటే సరిపోతుందండి. మనం మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇందులో మనం నూరుకున్నాం కదండి ముద్ద, అల్లం వెల్లిపాయ పేస్టు, కొబ్బరి, జీలకర్ర అవి కూడా వేయించుకుని తర్వాత మీకు రుచి సరిపడినంత కారం కూడా వేసుకుని ఒక గ్లాసు వాటర్ పోయించుకుని ఇప్పుడు మనం ములక్కాయలు వేసుకున్న తర్వాత ఒక సిమ్లో ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటే మనకి ఈ ములక్కాయలు ఉన్నాయి కదండి, ఈ ములక్కాయలు మగ్గితే సరిపోతుంది. మనం మొత్తం అన్నీ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ములక్కాయలు అనేది మనకి మగ్గితే సరిపోతుందండి. అందుకనే నేను సిమ్లో పెట్టేసానండి. సిమ్లో పెట్టిన తర్వాత చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చే వరకు నేను మగ్గించుకున్న తర్వాత ఇందులో ఇందాక మనం ఫ్రై చేసుకున్నవి కూడా 1 by 1 ఒకటి వేసుకోవాలండి. కొంచెం ఇందులో ఉన్న వాటర్ అవన్నీ ఇంకిపోయిన తర్వాత ములక్కాయ మనకు ఉడికినట్టు తెలుస్తుందండి. ఆ ములక్కాయ ఉడికిపోయినట్టు తెలిస్తే చాలండి, ఆయిల్ పైకి వచ్చేస్తే సరిపోతుంది. అందులోనే మనం ఇంత ఫ్రై చేసుకున్నాం కదండి రొయ్యలును గుడ్డు, అవి కూడా వేసుకుని తర్వాత ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి మగ్గించుకోండి. సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ఏంటంటేనండి కూర అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ఏదైనా సరే ఓపికగా సిమ్లో పెట్టుకునే మగ్గించుకుంటానండి. తర్వాత మనకి ఒక టేబుల్ స్పూను గరం మసాలా కూడా వేయించుకుని అది కూడా ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇందాక నాకు ఉప్పు అనేది నేను చాలా తక్కువ వేసాను, అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఉప్పు చూసుకుని ఇంకొంచెం సరిపోలేట్టు అనిపించిందండి. అందుకనే చూసాను. కూర అనేది చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకున్నాను. కూర అనేది చాలా చాలా టేస్ట్ ఉందండి. మీరు డెఫినెట్గా కూర అనేది ట్రై చేయండి. ప్రతి వంట నాకు ఎక్స్ప్లెనేషన్ బాగోకపోయినా వంటలు అనేది నాకు కొంచెం బాగానే కుదురుతాయండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.